నమస్కారం అందరికీ. నా పేరు డిసజ్ఞ లక్ష్మి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈ రోజు జరిగిన సభలో ఒక టాపిక్ వచ్చింది. ఆ టాపిక్ పేరు అతి రహస్యమే బట్ట బయల. ఇలా మా గురువు గారు ప్రతి సంవత్సరం ఒక్కొక్క టాపిక్ తో వస్తారు. పోయిన సంవత్సరం బ్రహ్మం అంటే ఏమిటి అనే టాపిక్ తో వస్తారు. వచ్చే సంవత్సరం కూడా అలాంటి టాపిక్ తో వస్తారు. ఇది ఈ PUJA ఎప్పుడెప్పుడు జరుగుతుందంటే కార్తీక మాసం పౌర్ణమి నాడు జరుగుతుంది. అందరూ హాజరవుతారు. ఈ పూజకి వచ్చి సంతోషంగా ఉండి చాలా రహస్యాలను తెలుసుకుని వెళ్తారు. మా గురువు గారు అన్ని చర్చిస్తారు ఇక్కడ.
శ్రీ గురుభ్యో నమః. సమస్త సన్మంగళాని భవంతు. ఈనాటి ఈ వేదాంత సభలో నా ముందు ఆసీనులై ఉన్నటువంటి పరిపూర్ణాచార్యులు వారిని ఇదే మొదటిసారి చూడడం, మోహన్ రావు ఆచార్యుల్ని, తర్వాత విద్వన్మూర్తులు మహా అద్వైతానంద శ్రీ ఉపద్రష్ట శ్రీరామూర్తి గారికి, సహజాచల యోగులు శ్రీ వెంకటేశన్ పూజారి ఆచార్యులకు అందరికీ కూడా సద సదస్సులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ప్రణవాంజలు సమర్పించుకుంటున్నాను. తర్వాత సోదరుడు కుడుపూడి నాగేష్ సోదరుడు గురుసేవ దురంధరుడు అయినటువంటి కుడు కుడుపూడి నాగేశ్వరరావు గారిని ప్రత్యేకంగా అభినందనలు అని తెలియజేస్తున్నాను. దురంధరుడు అని ఎందుకు సంబోధన చేశారంటే, ఒక ఒక మహత్కార్యాన్ని ఇది నా సొంత బాధ్యత, ఇది నా సొంత పని అని చెప్పేసి ఆ మహత్కార్యాన్ని ఇది నా సొంత బాధ్యతగా స్వీకరించి ఆ కార్యాన్ని నెరవేర్చేటువంటి వాడిని దురంధరుడు అని చెప్పేసి పిలుస్తారు పిలుస్తారు. ఇప్పుడు ఆ వారి గురువు గారు చెప్పినటువంటి ఎన్నో ఉపన్యాసాలు నేను యూట్యూబ్ ద్వారా విని ప్రభావితులయ్యాను. ఆయన ఎప్పుడు కలుసుకోవాలా, ఒకసారైనా ఈయన కలుసుకోవాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను మా శ్రీరామూర్తి గారిని కూడా కలిసినట్టుంటుందని నేను రావడం జరిగింది. ఆయన దర్శించాను. ఆయన యొక్క ఉపన్యాసాలన్నీ కూడా ఆయన దృశ్యీకరణ కావించి మా అందరికీ అందజేసినటువంటి అది సామాన్యమైనటువంటి కార్యం కాదు. అటువంటి మహత్కార్యాన్ని ఆయన భుజస్కంధాలను వేసుకుని ఆయన పనిచేస్తున్నారు. ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈరోజు ఆవిష్కరించబడినటువంటి గ్రంథం ఏదైతే ఉన్నదో శ్రీ గురుగీత స్వేచ్ఛ గేయానువాదం అనేటువంటి గ్రంథం గురించి, ఆ గ్రంథకర్తలైనటువంటి వెంకటేశ్వర పూజారి గారి గురించి ఆ యొక్క మనోభావాన్ని ముందుగా ఆ మీ ముందు వ్యక్తం చేయాలని ఇంత దూరం వచ్చాను నేను. మనకి అపారమైనటువంటి వాంగ్మయ సంపద ఉంద ఉన్నది. మహర్షులు మనకి వాంగ్మయ సంపద ఇచ్చారు. ఆ ఆ వాంగ్మయ అది ఈ యొక్క పుస్తకం, ఈ గ్రంథం మీద ఉన్నటువంటి అర్ధనారీశ్వర స్వరూపమైనటువంటి ఆ వ్యాస భగవాను చూసినప్పుడు మహాకవి కాళిదాసు హరివంశంలో ఆ మంగళాచరణ శ్లోకం గుర్తుకొచ్చింది. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో అని. పార్వతీ పరమేశ్వరం, లక్ష్మీనారాయణుడు అర్ధ శివ పార్వతులు అని కూడా అర్థం వస్తుంది. ఆ శ్లోకం గుర్తుకొచ్చింది ఆయన నాకు పీడిఎఫ్ లో పంపించగానే, ఈ ముఖ చిత్రం చూడంగానే. అలాగా మనకి మహర్షులు గొప్ప వాంగ్మయాన్ని సంపదని మనకి ఇచ్చారు, శబ్ద సంపదను ఇచ్చారు. అయితే శబ్దమే శబ్దం ఈ జగత్తుకి ఆధారమైంది. శబ్దమే లేకపోతే ఈ సర్వ జగత్తు అంతా కూడా అంధకార బంధురమే. అయితే ఆ మహర్షులు ఇచ్చినటువంటి ఆ వాంగ్మయ సంపదని అది చాలా జటిలం. అది దాన్ని ఎలాగా జనుల అంటే యొక్క ఈ ప్రజల యొక్క హృదయంలో వారి యొక్క అంతఃకరణలోకి తీసుకుని వెళ్ళి దాన్ని కూర్చోబెట్టాలి, వాళ్ళ యొక్క అంతఃకరణలో గొప్ప మార్పును తీసుకురావాలి అని చెప్పేసి యోచించినటువంటి వాడు మొట్టమొదటి ఆదికవి శ్రీ అంటే ఆ వేదవ్యాస భగవానుడు అంటే ఆయన. అంటే వాంగ్మయాన్ని చాలా జటిలంగా ఉండేది. దాన్ని పురాణ రూపంలోనూ తర్వాత నిగమ భారత భాగవత నిగమ రూపంలోనూ ఆయన ఒక కథా రూపంలో, అంటే కథలు జరిగినవే అని నా భావన, ఒక కథా రూపంలో మనకి అందించడం జరిగింది. ఆ విధంగా ఆయన చేశారు. అయినప్పటికీ కూడా అది జటిలమయ్యే కూర్చుంది. దానికి శంకర భగవత్పాదులు వారు, రామాచార్య రామానుజాచార్య వారు, భగవత్ మధ్వాచార్యులు వారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ భాష్యాలు రచించారు. వారి భాష్యాలు జటిలమైపోయాయి, ఎవరికి అందట్లే. వాళ్ళ యొక్క అంటే వెళుతున్నాయి అంటే కేవలం పండితులకు మాత్రమే అవి పరిమితం అయిపోతున్నాయి. ఎక్కడో తెలుగు లెక్చరర్స్ మా గురువు గారు లాంటి వాళ్ళకే పరిమితం అయిపోతున్నాయి. ఎలాగా అని చెప్పేసి ఆ తర్వాత కాలంలో దీని యొక్క దీనిని ఒక కీర్తన రూపంలో అందించాలని చెప్పేసి వాగ్గేయకారులు రంగప్రవేశం చేశారు. అన్నమయ్య, త్యాగయ్య వీళ్ళందరూ కూడా వీళ్ళు చాలా సఫలీకృతులయ్యారు. వాళ్ళ యొక్క ఆ వాంగ్మయంలో ఉన్నటువంటి ఆ వేద వాంగ్మయంలో ఆ శబ్దాన్ని ఆశ్రయించుకుని పరమాత్మ శబ్ద స్వరూపంలో మనకి ఉన్నారు. ఆయన సంకల్పం ఏముంది? వీళ్ళందరినీ కూడా చైతన్యవంతులు చేయాలి, తన యొక్క స్వస్వరూపాన్ని వీళ్ళందరికీ దర్శింప చేయాలి అన్నది ఆయన సంకల్పంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆ విధంగా ఈ యొక్క ఆ వాగ్గేయకారు చాలా చాలా సఫలీకృతులయ్యారు. అదే మార్గాన్ని ఎంచుకున్నారు మా తండ్రి గారు అయినటువంటి ఆర్ఎన్ రామారావు గారు. ఎన్నో పద్య కంద కందార్థాలు కీర్తనలు రాశారు. ఆ తర్వాత నూట ఎనిమిది శ్లోకాలతోటి చరణాలతోటి ఆశతో వినండయ్యా ఈశా సద్గురు చరితం, ఈశా సద్గురు చరితం నాశనం బహుజనితం అని చెప్పేసి ఆ నూట ఎనిమిది శ్లోకాల్లో సాంఖ్య తారక అమనస్క ఇవన్నీ కూడా చక్కగా చెప్పి, ఎందుకంటే ఆ కాలంలో అందరికీ నాన్నగారికి అందరూ ఆడ సంతానమే, ఎక్కువ అంటే చదువుకున్నటువంటి వాళ్ళు కాదు, కనీసం పుస్తకం కూడా వాళ్ళు చదవలేరు. వాళ్ళకి ఈ విషయం చూస్తే చాలా లోతుగా ఉంది, చాలా గంభీరంగా ఉంది. ఎలా వీళ్ళందరికీ అది ఎలా అందచేయాలి అని ఆయన కూడా తపన పడి ఒక బ్రహ్మాండ బాణ చిత్రీకరణ చేసి ఊహా చిత్రాన్ని గురించి, తర్వాత ఈ గేయ రూపంలో ఇవన్నీ కూడా వాళ్ళ మనస్సులో, ఇప్పుడు మొన్న శ్రీరామూర్తి గారు మాకు గ్రూప్ లో జరుగుతున్నప్పుడు మా నాన్నగారి శిష్యురాలు వీరయ్యమ్మ గారని మొత్తం ఆ మా నాన్నగారు రాసినటువంటి కృతులన్నీ కూడా ఆవిడ కంఠస్థం. అలాగే ఆ భావాన్ని అంత చక్కగాను వాళ్ళు అర్థం చేసుకున్నారు. కానీ వాళ్ళకి చదవ పుస్తకం కూడా చదవడం చేత కాదు, భావాన్ని మాత్రం చాలా చక్కగా అర్థం చేసుకున్నారు. అదే బాటలో నాన్నగారు ఈ వాగ్గేయకారులు వీళ్ళందరూ బాటలోనే ఆ దాన్ని పట్టుకున్నారు మన వెంకటేశ్వర పూజారి గారు. వీరికి గేయ రూపంలో అందిస్తే ఇప్పుడు జనరల్గా అనుకుంటూ ఉంటారు గురుగీత అది అర్ధ రూపంలో ఉంది కదా, తాత్పర్యం కూడా లభిస్తుంది కదా, మళ్ళీ దీన్ని గేయ రచనగా చేయాల్సిన అవసరం ఏందని నా ఓటు వారు ఎవరికైనా ఆలోచన రావచ్చు. కానీ అలా కాదు. ఏమిటంటే ఇప్పుడు ఒక గేయ రూపంలో అందించినప్పుడు అది వాళ్ళ యొక్క మనస్సులోకి మనసులో నాటుకుని వాళ్ళ వాళ్ళ మనసు నుంచి ఒక మంచి భావన ఒకటి పైకి వ్యక్తం అవుతుంది. ఒక మనో ఏవం అనంతావై అని బృహదారణ్యకోపనిషత్తులో ఒక మంత్రం ఉంది. మనస్సు నుంచి ఎప్పుడైతే ఒక మంచి భావన బయటికి బయటికి వచ్చిందో అది ఒక దేవతా స్వరూపంగా మారిపోతుందని చెప్పేసి ఆ మంత్రం చెప్తుంది. ఆ విధంగా ఈ యొక్క గేయ రచనలు కూడా ఈ యొక్క ఇప్పుడు గురుగీత ఉన్నది, ఇందాక ఇప్పుడే చదివాను.
గురు మధ్యే స్థితం స్థితం విశ్వం, విశ్వం మధ్యే స్థితో గురుః, గురుర్ విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః అని చెప్పేసి ఒక భగవద్ గురుగీతలో ఒక శ్లోకం ఉంది. దానికి ఇదే శ్లోకం భాగవతంలో కూడా వ్యాసులు వారు రాశారు. ఆ శ్లోకానికి ఆ పోతన గారు ఎలా చెప్తారంటే, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, సంశయము లేదా హరి కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అని చెప్పేసి శుక యోగీంద్రుల వారు ఆ శుక యోగీంద్రుల వారు ఆ పరీక్షిత్ మహారాజు చెప్తారు.
అతి రహస్యం బట్టబయలు అంటే అదే.
అయ్యా ఇదంతా కూడా హరిమయము, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, సంశయము లేదు. అంటే నీకు అంతిమ స్మృతి ఏది వస్తుంది, నేను కృతకృత్యుని అవుతావా అనే ఇదిలో పడుతున్నావు కదా, అటువంటి ఏమి పెట్టుకోవద్దు. విశ్వం హరి విశ్వ హరి కాని ద్రవ్యము పరమాణువు లేదు, అసలు ఇక్కడ ఏమి పుట్టలేదయ్యా, హరి కాని ద్రవ్యము వంశ పావన వింటే అని చెప్పేసి ఆయన పోతన గారు చక్కగా అంగీకరించారు. ఆ పోతన గారంతా ఆ గంభీర శైలిలోనే మన ఆ వెంకటేశ్వర గారు ఆయన నేను ఆయన ఏదో పొగడాలని చెప్పలేదు, ఆ ఇందులో ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. గురుని యందే విశ్వము తోచెను విశ్వమే గురుమయంబు, తోపకము లేనిదైతే గురు కృపతో సర్వము గురువుమయమే. ఈ ఈ శ్లోకంలో అండి, ఈ చరణంలో ఆచార్యులు వారు పంచదశి మిడిచారు, షోడశి మిడిచారు, ఆ ద్వాదశి మిడిచారు. ఎలాగండి, ఎలా అంటారంటే గురుని యందే విశ్వము తోచెను అని శబ్దం వేశారండి. పంచదశి పంచదశి చెప్పేశారు. తోచెను విశ్వమే గురుమయంబు, తోపకము లేనిదైతే. ఎలాగా, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని షోడశి మంత్రం ఉంది కదా. నేను ఇటీవల కాలంలో ఈ షోడశి అని ఒక సంస్కృతంలో ఒక విష్ణు ప్రేమ తీర్థులు వారు ఒక గ్రంథం ఒకటి రాశారు. అందులో అంటే రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తుంటారు. అది ఒక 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 ఐదు నిమిషాలు. ఈ షోడశి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని చెప్పేసి అది దాంతో ఈ తోపకము లేనిదైతే అని భావన నిశ్చయం పొందాలి. ఇప్పుడు ఈ షోడశితో ఆ నిశ్చయాత్మానికి రావాలి. ఎలాగా అంటే ఈ షోడశి అనే దానికి అర్థం ఏం చెప్పారంటే, జ్ఞానేంద్రియములు ఐదు, తర్వాత ప్రాణేంద్రియములు ఐదు, పంచమహాభూత తన్మాత్ర సహితమైనటువంటి తత్వములు ఐదు ప్లస్ అంతరింద్రియముల్లో మనస్సు ఒకటి తీసుకోమని చెప్పారు. ఈ పదహారు తత్వాలతో కూడుకున్నటువంటిదే షోడశి. నేను నేను అనేటువంటిది. జ్ఞానేంద్రియములు ఐదు, ప్రాణేంద్రియములు ఐదు, పంచతన్మాత్ర సహితమైనటువంటి ఆ విషయములు అవి ఐదు. మొత్తం అంతరింద్రియంలో మనస్సును ఒకదాన్నే తీసుకోమన్నారు. పదహారు ఐదు. ఈ పదహారు లేనివని నిశ్చయం చేసుకుని ఈ పదహారుతో ఏర్పడినటువంటిదే ఈ యొక్క ఈ పదహారు తత్వములు అనేటువంటి స్తంభాలతో నిర్మితమైనటువంటిదే ఈ జగద్వృక్షం ఇదంతా కూడా. దీన్ని పరమాత్మ పదిహేనో అధ్యాయంలో ఆ అశస్త్రం సంగేన దృఢ వైరాగ్యంతో ఖండించమంటాడు. ఆ దృఢ వైరాగ్యం ఎక్కడి నుంచి వస్తుందంటే గురుబోధ, గురుబోధ అనే గొడ్డలితో ఎరుక కూకుటి వేరు ఎరిగి త్రవ్వితే చాలని కృష్ణ ప్రభువులు వారు చెప్పినట్లుగా ఈ పదహారు స్తంభాల్ని కూడా కూల్చివేసినట్లయితే మొత్తం ఈ జగద్వృక్షం అనేటువంటిది కింద పడిపోతుంది అని చెప్పేసినారు. ఇప్పుడు బిల్డింగ్లు కూల్చే వాళ్ళు ఉంటారంటే బిల్డింగ్లు కూల్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళు బిల్డింగ్ కూల్చాలంటే ముందు ప్లాన్ ఇవ్వండి, అది ఏంటో ప్లాన్ చూపించండి అంటారు. ఎందుకు ప్లాన్ చూపించమంటారంటే ఆ ప్లాన్ ప్రకారంగా పిల్లర్స్ ఎక్కడున్నాయి అని తెలుసుకుంటారు ముందు. ఆ పిల్లర్స్ లోనే బాంబులు పెడతారు. బాంబులు పెడితేనే తప్ప అది బిల్డింగ్ మొత్తం కూలిపోదు, లేకపోతే మొత్తం వాళ్ళని పక్క గోడ ఏవో కూలిపోయి మొత్తం మీద బిల్డింగ్ మాత్రం అలాగే ఉండిపోతుంది. అలాగే ఈ యొక్క ఈ పదహారు తత్వాలు చక్కగా గురుబోధ చేత ఆ షో ఆ ద్వాదశి సూచన చేత ఇవి లేనిది అని నిశ్చయం చేసుకుంటూ ఆ తర్వాత చెప్పారు కదా, గురుకృపతో సర్వము గురువుమయమే. ఎప్పుడైతే ఆ జగద్వృక్షాన్ని మనం కూల్చేస్తామో వెంటనే అది మనకి ఆ యొక్క ఆ బట్ట రహస్యమైనటువంటి ఆ బట్టబయలు మనకి ఎరుగబడుతుంది అని చెప్పి. అంటే ఇందులో కొన్ని సందేహాలు ఉన్నాయి. మా పెద్దలు జ్ఞానంలో వయసులో నాకంటే చిన్న చిన్నవాడే. అయితే ఒక రెండు రెండు నిమిషాలు. అయితే మనకి భద్రాద్రి రామ శతకంలో ఒక శేష పద్యంలో సురుచిర సాంబడి చూడంగా చూడంగా చంద్ర సూర్యాగ్నుని నింద్రధనువు నవరత్నముల భాతి నక్షత్రము రీతి విడుసుగాల్చిన ఎట్లు మెరుపువలను, మండు మంటల భంగి నిండు చీకటి బోలు పండు వెన్నెల కాంతి ఎండవలను, ఇలా జల మాదిగా అనేకం ఇట్ల అనేకము పుట్టి అనేకని పిమ్మట బట్టబయలు గట్టిగాను కని కనపడు లోని లోపల వెలుపల వేత్తలతను అని చెప్పేసి చెప్తారు. కాబట్టి అది ఆ బట్టబయలు అనేటువంటిది ఆ గురు కృపతోటి అంతర్ముఖంగా తెలుసుకోగలుగుతాడు. ఆ తెలుసుకున్నటువంటి జ్ఞానాన్నే అందరికీ పంచాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ రచనలన్నీ కూడా మనకి గురువులు చేసి మనకి అందించారండి. ఈ సమయం ఎక్కువ తీసుకున్నారేమో నాకు తెలియదు. ఆ ఇంతటితో ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
జై సద్గురు మహారాజుకి. మీరు చక్కగానే చెప్పినారు, ఏం తేడా ఏం లేదు. మరి నేను అడిగినప్పుడు నాకు PARIPURNA BHODHA గురించి అంతా తెలియదండి, నేను ఆరట్ల రామారావు గారి పుత్రుడిని అయినప్పటికీ నాకు లేదండి PUJA విధానాలు వాటి పట్ల ఎక్కువ ఆకర్షితులవుతుంటాను, PARIPURNA BHODHA అంతా తెలియదు అంటారే. తెలియదు అనడం తెలిసినట్లు లెక్క అన్నమాట. PARIPURNA BHODHA నాకు తెలియదు అనడమే తెలియదు. ప్రూఫ్ ఏంటంటే నాకు తెలియదు ఇంతవరకు ఈ సూచన. ఒక బిల్డింగ్ ని కూల్చాలి అంటే బిల్డింగ్ ప్లాన్ కావాలి, ఎందుకంటే పిల్లర్ ఎక్కడ ఉంటుందో, పిల్లర్ చేస్తే బిల్డింగ్ పడిపోతుంది, బిల్డింగ్ చేస్తే పిల్లర్ ఎక్కడ ఉంటుంది. ఈ సూచన ఎందుకు చెప్పారు వారు అంటే ఎరుకను ఎరిగి నరకాలి అంటారు అనుభవానందులు కూడా. ఎరుకను ఎరిగి నరకాలి. ఆ విధంగా ఇందులో చేయబడినటువంటి రచన అది మన మనకు సంబంధం ఏం లేదు. అది గురుగీతలో వేదవ్యాసులు ఎలా రాశారో దాన్ని నేరుగా మీకు అందింది అనే భావన ఉంటే నాకు చాలు. ఇంకా ఒకటే అందులో అన్నమయ ప్రయత్నం సఫలమైనట్లు పోతన ఇదంతా కూడా అనువాదకుడే. అన్న శంకరాచార్యులు రాసినటువంటి అది దక్షిణామూర్తి స్తోత్రం ఉంది కదా, పది శ్లోకాలు, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం, ఇదంతా కూడా యోగ వాసిష్టంలో ఉండే పదాల కూర్పే. ఏం అనుమానం పెట్టుకోవద్దండి, శంకరులు ఎక్కడి నుంచో రాయలేదు దాన్ని. యోగ వాసిష్టంలో ఉండేటువంటి పదాల కూర్పే. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతో పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యదా నిద్రయా. ఇంతవరకే ద్వాదశి షోడశి పంచదశి అన్ని ఉన్నాయి దాంట్లో. మన గురుగీతలో దాన్ని తీసుకున్నారు కూడా. కాబట్టి ఎరుక కూకుడు ఎరిగితే ఎరిగి తవ్వితే చాలు అని కృష్ణ ప్రభువు చెప్పిన దాన్నే మీరు పురాణాల్లో కూడా చూశారు. కాబట్టి అచల PARIPURNA సద్గురు మూర్తి ఆరట్ల సత్య ఆరట్ల రామారావు గారికి తెలిసింది, ఆరట్ల సత్యనారాయణ గారికి కూడా తెలుసు కాబట్టి నాకు తెలియదు అన్నాడు అని ఇప్పుడు అర్థమైంది. చాలా సంతోషం. మరి ఆరట్ల రామారావుని సందర్శించినట్టుగానే మనం భావిస్తున్నాం.